ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ ఏ ఏ అంశాల మీద మీరు కావాలనుకుంటున్నారు?
ఎస్సీ వర్గీకరణ అనేది ఎస్సీలో ఉన్న యాభై తొమ్మిది కులాలు విద్యా, ఉద్యోగ, రాజకీయ, ఆర్థిక, సామాజిక రంగాల్లో సమానత్వం కోసం అంబేద్కర్ గారు పోరాడి సాధించి ఇచ్చినటువంటి రిజర్వేషన్లు షెడ్యూల్ క్యాస్ట్ రిజర్వేషన్లు అయితే, ఆ రిజర్వేషన్లు ఒక వర్గానికి మాత్రమే అత్యధికంగా విద్యా ఉద్యోగాల్లో లబ్ధి పొందుతున్నారు. మిగిలినటువంటి యాభై ఎనిమిది కులాలు కూడా వాటి యొక్క ఫలాలు అందటం లేదన్నటువంటి ఒక అంశాన్ని తీసుకొని పూర్తి స్థాయిలో యాభై తొమ్మిది కులాలు కూడా సమానంగా వాటి ఫలాలు అందాలని దాదాపు ముప్పై ఏళ్ళుగా పోరాటం చేస్తూ
సో మీరు ఎస్సీలో వర్గీకరణ దాని గురించి మీరు మాట్లాడుతున్నారు.
అవును.
ఇప్పుడు అందరికీ ఎస్సీ అనగానే మాల, మాదిగ ఇవి మాత్రమే రిజర్వేషన్స్ ఉన్నాయని అనుకుంటున్నారు. కానీ ఇంకా యాభై ఎనిమిది కేటగిరీస్ ఉన్నాయని మీరు చెప్తున్నారు. సో అవేంటో మీ మాటల్లో.
ఎస్సీలో మాదిగ ఉపకులాలు పద్దెనిమిది, మాల ఉపకులాలు ఇరవై ఆరు.
ఓకే
మాదిగలు గతంలో వర్గీకరణ జరిగినప్పుడు మాదిగలు బి కేటగిరీలో ఏడు శాతం,
ఓకే
సి కేటగిరీలో మాలలు ఆరు శాతం, ఏ కేటగిరీలో ఆది ఆంధ్రులు వాళ్ళకు ఒక శాతం, డి కేటగిరీలో రెల్లి ఒక శాతం.
okay
ఇలాగా జనాభాను ప్రకారం ఆ రోజు ఏడు ఆరు ఒకటి ఒకటి పదిహేను శాతం రిజర్వేషన్ని సమానంగా పంచడానికి ఆ రోజు వర్గీకరణ జరిగితే అప్పుడు ముప్పై వేల మందికి పైగా ఉద్యోగాలు మాదిగ మాదిగ ఉపకులాలకు వచ్చాయి.
ఓకే
అలాగే లక్ష మందికి పైగా విద్యార్థులు ఎంబీబీఎస్ కానీ ఇంజనీరింగ్ కానీ చదువుకోవడానికి అవకాశాలు వచ్చాయి. అంటే గత నాలుగు సంవత్సరాలు వర్గీకరణ రెండు వేల నుంచి రెండు వేల నాలుగు వరకు ఉన్నటువంటి వర్గీకరణ ద్వారా ఎంత లబ్ధి పొందినప్పుడు, దానికి ముందు వర్గీకరణ జరగకున్నప్పుడు ఎంత లబ్ధి పొంది ఉంటారు, మేము ఎంత లబ్ధి పొందకనే వెనకబాటుతనానికి గురి ఉన్నాం, ఈ రెండు విషయాల్లోనే అర్థమవుతుంది.
okay ఓకే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to Fast News.